Open Talkకి స్వాగతం. జగన్మోహన్ రెడ్డి ఎందుకు అరెస్ట్ అయ్యాడు అంటే సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చాడు కాబట్టి అరెస్ట్ అయ్యాడు. సోనియా గాంధీని ఢీకొట్టి ఈరోజు పార్టీ పెట్టుకున్నాడని చెప్పి ఆ పార్టీ నేతలు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. కాకపోతే అది పూర్తిగా కూడా అవాస్తవం. నాడు అసలు జగన్మోహన్ రెడ్డికి బెయిల్ ఎలా వచ్చింది అనేది కూడా ఇక్కడ ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి ఎదిరించడం వల్ల అరెస్ట్ అయ్యాడు, ఓకే, మరి బెయిల్ ఎలా వచ్చింది అంటే కాళ్ళ మీద పడటం వల్ల వచ్చింది. ఎవరి కాళ్ళ మీద పడ్డాడు, ఎవరు కాళ్ళ మీద పడ్డారు అనేది నిన్న ఆల్రెడీ షర్మిల చెప్పనే చెప్పింది. జగన్మోహన్ రెడ్డి బెయిల్ కోసం నాడు షర్మిల భర్త బ్రదర్ అనిలు, జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి వీరిద్దరూ ఢిల్లీ పెద్దల కాళ్ళ మీద పడితే జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది. ఎవరి కాళ్ళ మీద పడ్డారు? అటు ప్రణబ్ ముఖర్జీ కాళ్ళ మీద, ఇటు sonia gandhi కాళ్ళ మీద. వీరిద్దరి కాళ్ళ మీద పడితేనే బెయిల్ వచ్చింది. కాదు అని చెప్పే దమ్ము జగన్మోహన్ రెడ్డికి కానీ భారతీరెడ్డికి కానీ ఉందా? చాలామంది ఇప్పటికే అంటారు జగన్మోహన్ రెడ్డి ధీరుడు, సూర్యుడు, సోనియా గాంధీనే ఎదిరించాడు, ఇంకా వేరొకరిని ఎదిరించడా అని. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి నైజం ఎదిరించడం కాదు, జగన్మోహన్ రెడ్డి నైజం కాళ్ళ మీద పడటం. ఆ రోజు sonia gandhi కాళ్ళ మీద పడ్డాడు, ఈ రోజు నరేంద్ర మోదీ కాళ్ళ మీద పడ్డాడు. ఎందుకంటే అప్పుడు కేసుల నుంచి తప్పించుకోవాలంటే వాళ్ళ కాళ్ళ మీద పడాలా, ఇప్పుడు కేసుల నుంచి తప్పించుకోవాలంటే వీళ్ళ కాళ్ళ మీద పడాలా. రేపు మళ్ళీ రాహుల్ గాంధీ గెలిచాడు అనుకోండి, ప్రధానమంత్రి అయ్యాడు అనుకోండి, మళ్ళీ వెంటనే సిగ్గు శరం వదిలేసి వెళ్ళి రాహుల్ గాంధీ కాళ్ళ మీద పడతాం. మాకేమాత్రం సిగ్గుండదు. పైగా నిన్న జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడుతూ ఏమన్నాడు, నన్ను అరెస్టు చేసిన పార్టీలో చేరింది, నన్ను వేధించిన పార్టీలో నా చెల్లి చేరిందని చెప్పి మాట్లాడాడు. అసలు పార్టీలో వేధింపుల సంగతి కాసేపు పక్కన పెడితే నాడు నువ్వు అవినీతి చేసావా లేదా? చేసిన అవినీతికే కదా నిన్ను అరెస్ట్ చేసింది. మరి నీకు బెయిల్ ఎలా వచ్చిందో ఎందుకు చెప్పవు నువ్వు? నీకు బెయిల్ ఎలా వచ్చిందో నీకు ఎందుకు చెప్పవు? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెంచల్ కూడా జైల్లో ఉంటే భారతీరెడ్డి ఢిల్లీలో పెద్దల కాళ్ళ మీద పడితే జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఆ రోజే సరెండర్ అయిపోయాడు. ఎప్పుడైతే కేసుల భయం నాడు గాలి జనార్దన్ రెడ్డి అరెస్టు జరిగిందో ఆ సమయంలోనే జగన్మోహన్ రెడ్డి కేసుల భయంతో ఉక్కిరి బిక్కిరైపోయి నేను యూపీఏలో చేరతాను, యూపీఏకి మద్దతు ఇస్తానని చెప్పి ఒప్పుకున్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీతో పాటు ఇతర పార్టీలాగా నేను కూడా బయట నుంచి మద్దతు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు. కానీ నాడు కాంగ్రెస్ పార్టీ తిరస్కరించింది. నీ తండ్రికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చావు, నీకు ఎంపీ పదవి ఇచ్చావు, ఈరోజు నువ్వు బయటికి వెళ్ళి పార్టీ పెట్టుకుని తిరిగి మాకు మద్దతు ఇస్తానంటున్నావు, నీ మద్దతు మాకు అవసరం లేదని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ sonia gandhi తిరస్కరిస్తే తప్పని పరిస్థితుల్లో ఇక గత్యంతరం లేక 16 నెలలు జైల్లో ఉండిపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వెళ్ళి వాళ్ళ భార్య వెళ్ళి sonia gandhi ప్రణబ్ ముఖర్జీ కాళ్ళ మీద పడితే జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది. ఈ విషయం స్వయంగా నేను చెప్పడం కాదు, లేదా ప్రతిపక్ష పార్టీ నేతలు చెప్పడం కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డితో పాటు రాజశేఖర్ రెడ్డి రక్తం పంచుకు పుట్టినటువంటి షర్మిల చెప్పింది. ఆ రోజు నీ బెయిల్ కోసం నా భర్త భారతీరెడ్డి ఇద్దరు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ కాళ్ళ మీద పడ్డారా లేదా?
పడితేనే కదా నీకు బెయిల్ వచ్చింది అని చెప్పి కొండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. దీంతో జగన్మోహన్ రెడ్డి అంటే సాధారణంగా చాలామందికి జగన్మోహన్ రెడ్డి గురించి తెలియదు. వాస్తవానికి ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్పి నిజమని నమ్మించడం జగన్మోహన్ రెడ్డి నైజం. గతంలో వివేక హత్య కానివ్వండి, పింక్ డైమండ్ కానివ్వండి, కమ్మడి ఎస్పీలు కానివ్వండి, అమరావతిలో అవినీతి కానివ్వండి, పోలవరంలో అవినీతి కానివ్వండి, ఇవన్నీ కూడా ఒకటికి 10 సార్లు చెప్పి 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 ప్రజలను నమ్మించే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. దానికి తోడు సొంత పత్రిక ఉంది కాబట్టి అడ్డగోలు రాతలు రోజు కాబట్టి నమ్మించే ప్రయత్నం చేశాడు. కానీ వాస్తవం ఏంటంటే నిన్న షర్మిల చెప్పింది వాస్తవం. ఎప్పుడైతే కేసులకు భయపడ్డాడో వెంటనే sonia gandhi కి సరెండర్ అవ్వాలని చూస్తే sonia gandhi తిరస్కరిస్తే 16 నెలల తరువాత తప్పని పరిస్థితుల్లో భారతీరెడ్డి బ్రదర్ అనిల్ వెళ్ళి ఢిల్లీలో వారి కాళ్ల మీద పడి ఇక మా భర్తను విడిపించాలని చెప్పి భారతీరెడ్డి వేడుకుంటే సరేలేక అయిపోయింది, అది అయిపోయింది, 16 నెలలు ఆల్రెడీ జైల్లో ఉన్నాడు కదా అని చెప్పి నాడు వాళ్ళు కనికరిస్తే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడు. ఈ రోజుకి బెయిల్ మీద ఎందుకు తిరుగుతున్నాడని మీకు అనుమానం రావచ్చు. నువ్వు అన్నావు కదా అన్ని కేసులు ఉన్నాయా, అరెస్ట్ చేశారని, మరి ఎలా తిరుగుతున్నాడు బెయిల్ మీద అని నీకు అనుమానం రావచ్చు. ఎలా తిరుగుతున్నాడంటే నరేంద్ర మోదీ కాళ్ళ మీద పడ్డాడు కాబట్టి తిరుగుతున్నాడు. అప్పుడు sonia gandhi కాంగ్రెస్ పార్టీ కాళ్ళ మీద పడ్డాడు కాబట్టి బయటకు వచ్చాడు. దాన్ని కొనసాగించాలంటే ఇప్పుడు కేంద్రంలో ఎవడు అధికారంలో ఉంటే ఆడు కాళ్ళ మీద పడాలి. రేపు నరేంద్ర మోదీ కాకుండా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఆ కాళ్ళ మీద పడతాం. ఎందుకని ఈ కేసుల నుంచి కాపాడుకోవాలి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు బెయిల్ మీద బయటికి రాకపోయి ఉండుంటే జగన్మోహన్ రెడ్డి మీద ఒక్క కేసు నిరూపించబడినప్పటికీ జగన్మోహన్ రెడ్డి జీవితకాలం జైల్లో ఉండాలి. ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి కేసులు అలాంటి కేసులు. అసలు చరిత్రలోనే క్విడ్ ప్రోకో అనే పదానికి సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి, సూట్ కేసు కంపెనీలు అనే పదానికి సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి, వేల కంపెనీలు డమ్మీ కంపెనీలు సృష్టించి ఇలా వేల కోట్లు దోచేయొచ్చని నిరూపించిందే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కేసు లా పుస్తకాల్లో ఒక కేసు స్టడీ. ఎందుకంటే రేపటి రోజున ఇలాంటి అవినీతి ఎవరైనా చేస్తే మరి వాళ్ళని ఎలా ఎదుర్కోవాలో తెలియాలి కదా లాయర్లకి. అందుకనే జగన్మోహన్ రెడ్డి కేసునే ఒక కేసు స్టడీగా పెట్టారు. జాతీయ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అవినీతి చర్చగా మారింది. అతి తక్కువ కాలంలో 43,000 కోట్లు ఎలా సంపాదించాడు 5 ఏళ్ల కాలంలోనే, తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని. పాసిబుల్ కాదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి పాసిబుల్ చేసి చూపించాడు. అంతటి అవినీతి చరిత్ర జగన్మోహన్ రెడ్డి చరిత్ర. చాలామంది అనుకుంటారు ఒకవేళ షర్మిల ఏమైనా అబద్ధం చెప్పిందేమో, ఆ జగన్మోహన్ రెడ్డి భార్య ఎందుకు వెళ్ళి కాళ్ళ మీద పడుతుందని చాలామంది అనుకుంటారు. అది 100కు 200% నిజం. ఎలా అంటే అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి సరెండర్ అయిపోయాడు, అది కూడా చూపిస్తా మీకు. ఇది ఇప్పుడు వచ్చిన వార్త కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి అరెస్టు సమయంలో వచ్చిన వార్త. సాష్టాంగం జగన్ సరెండర్, లొంగుబాటుకు రంగం సిద్ధం, కాంగ్రెస్తో పోరాడలేనని నిర్ధారణ. యూపీఏలో చేరడానికి సిద్ధమే, అయితే కాంగ్రెస్లో చేరనని మెలిక. సిబిఐ దాడులతో ఉక్కిరి బిక్కిరి. నాడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అరెస్టు భయం పట్టుకుందో వెంటనే sonia gandhi దగ్గరికి పాహిమాం sonia gandhi అని చెప్పి వెళ్ళి కాళ్ళ మీద పడి, నేను యూపీఏలో మద్దతు ఇస్తాను, యూపీఏకి మద్దతు ఇస్తాను, కానీ బయటకు వచ్చాను కదా మళ్ళీ డైరెక్ట్ కాంగ్రెస్లో నేను చేరలేను, చేరితే నన్ను చీకొడతారు ప్రజలు, ఆల్రెడీ నేను బయటకు వచ్చాను కదా కాబట్టి యూపీఏకి మద్దతు ఇస్తా, నన్ను వదిలేయండి అని చెప్తే కాంగ్రెస్ పార్టీ తిరస్కరించింది.
గాలి అరెస్టుతో భయం భయం, లొంగితే దాడులుండవనే ఆశ, పవార్ తరహాలో చేరువయ్యే వ్యూహం, జగన్ మద్దతు మాకు అవసరం లేదు, దాడుల భయంతోనే డ్రామా. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు sonia gandhi కాళ్ళ మీద పడే ప్రయత్నం చేశాడయ్యా అంటే దాడుల భయంతో డ్రామా మొదలుపెట్టాడు. ఎందుకు యూపీఏకి మద్దతు ఇస్తాను, యూపీఏలో చేరతానని చెప్పాడు అంటే దాడుల భయంతో అన్నాడు. కాబట్టి ఆ రోజే జగన్మోహన్ రెడ్డి లొంగిపోయాడు. పైగా ఎవరితో రాయబారం? ప్రముఖులతో రాయబారం. ఎందుకు రాయబారం కాదు, రాయబేరం. అప్పటికే ఆర్థికంగా 43,000 కోట్లు దోచుకున్న అవినీతి పరుడు కదా, కాబట్టి కాంగ్రెస్ పార్టీతోనే బేరం పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. బట్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు లొంగలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి బేరానికి నాడు కాంగ్రెస్ పార్టీ లొంగలేదు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు. జైల్లో 16 నెలలు ఉన్న తర్వాత అప్పుడు భార్యను రంగంలో దింపి ఢిల్లీ పంపి, ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ నేతలు కనపడిన ప్రతి నేత కాళ్ళ మీద పడి మొక్కుకుంటే, నా భర్తను విడుదల చేయండి అని మొక్కుకుంటే, ఇక సర్లే అయ్యింది ఏదో అయిపోయింది, 16 నెలలు జైల్లో ఉన్నాడు కదా, తర్వాత కేసుల సంగతి అయ్యే నడుస్తుందిలే అని చెప్పి కనుకరిస్తే జగన్మోహన్ రెడ్డి ఈరోజు బెయిల్ మీద బయటకు వచ్చాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నాడు ఢిల్లీ పెద్దల కాళ్ళ మీద పడటం వల్ల బయటకు వచ్చాడు. ఈరోజు ఢిల్లీ పెద్దల కాళ్ళ మీద పడటం వల్ల కేసుల నుంచి తప్పించుకు తిరుగుతున్నాడు. రఘురామకృష్ణరాజు చేసిన పిటిషన్లో ఏం చెప్పాడు? 3000కు పైగా వాయిదాలు తీసుకుని తిరుగుతున్నాడు అని చెప్పాడు. ఎలా తీసుకుని తిరుగుతున్నాడు వాయిదాలు? జగన్మోహన్ రెడ్డి మీద దాదాపు 31, 32 సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. అత్యంత తీవ్ర నేరారోపణ ఉన్నటువంటి కేసులు. ఆ కేసుల్లో కూడా ఇప్పటివరకు ఎందుకు ముందుకు సాగటం లేదు? ఆస్తులు జప్తు చేశారు, అలాగే ఛార్జ్ షీట్లు ఫైల్ చేశారు, బట్ కేసు ట్రయల్ మాత్రం ముందుకు నడవటం లేదు. వాయిదాల మీద వాయిదాలు ముందుకు పోతూనే ఉంది తప్ప కేసు ట్రయల్ వెళ్ళటం లేదు. ఇప్పుడు వాయిదాలు అనేది 3 నెలలు, 6 నెలలు, ఏడాది, 2 ఏళ్ళు. కానీ ఏళ్ల తరబడి 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 13 ఏళ్ళ పాటు వాయిదాల మీద వాయిదాలు నడుస్తున్నాయి అంటే మరి ఈ కేసులు తేలేదు ఎప్పటికీ. ఎందుకు నడుస్తున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి నైజం ఒక్కటే, తన కేసుల నుంచి కాపాడుకోవడానికి ఎవరి కాళ్ళ మీదైనా పడతాడు. రేపు ప్రధానమంత్రి అయితే నా కాళ్ళ మీద, మీ కాళ్ళ మీద కూడా ఏ మాత్రం ఆలోచించకుండా పడతాడు. ఎందుకంటే కేసులు అలాంటివి. ఎప్పుడు సిబిఐ దాడులు వేగం చేస్తుందో, ఎప్పుడు సిబిఐ కేసులను ముమ్మరం చేస్తే జైలు శిక్ష పడుతుందో, ఒక్క కేసు నిరూపించబడినా చాలు, మిగతా కేసులన్నీ సంగతి తర్వాత. ముందు ఒక్క కేసు నిరూపించబడినా జగన్మోహన్ రెడ్డి దాదాపుగా 10 నుంచి 15 ఏళ్ల పాటు జైల్లో ఉండటం ఖాయం. అంతటి తీవ్ర నేరారోపణ ఉన్నటువంటి కేసులు. కాబట్టి నేను షర్మిల చెప్పిన దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి sonia gandhi ని ఎదిరిస్తే తిరగలేదు ఈరోజు బయట. నాడు sonia gandhi కాళ్ళ మీద పడితే, రాహుల్ గాంధీ కాళ్ళ మీద పడితే, ప్రణబ్ ముఖర్జీ కాళ్ళ మీద పడితే, అలాగే కాంగ్రెస్ పెద్దలు కనపడిన ప్రతి ఒక్కడి కాళ్ళ మీద పడితే, చివరికి భార్య కూడా వెళ్ళి sonia gandhi ని వేడుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడు. దానికి బ్రదర్ అనిలే సాక్ష్యం. నాడు బ్రదర్ అనిల్ కూడా భారతీరెడ్డితో పాటు ఢిల్లీ వెళ్ళాడు. ఎందుకంటే అప్పటికే బ్రదర్ అనిల్ కొద్దో గొప్ప ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఆ నేపథ్యంలో భారతీరెడ్డిని కూడా పెట్టుకుని వెళ్ళాడు ఢిల్లీ. అక్కడ ప్రతి కనపడిన ఒక్కడ ప్రతి కాళ్ళ మీద పడి భారతీరెడ్డి వేడుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు. మరి కాదు అని చెప్పేదమ్ము భారతీరెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఉందా?
మరి ఢీ కొట్టాం ఢీ కొట్టాం అంటున్నారు కదా, మరి ఇప్పుడు నీ చెల్లి చేసిన వ్యాఖ్యలకు నువ్వు సమాధానం చెప్పాలి. ఆ రోజు భారతీరెడ్డి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పెద్దల కాళ్ళ మీద పడిందా లేదా సమాధానం చెప్పాలి. ఎలా బెయిల్ వచ్చింది నీకు? ఇన్ని రోజులు బెయిల్ మీద ఎలా తిరుగుతున్నావు? ఇక నరేంద్ర మోదీ కాళ్ళ మీద డైరెక్ట్ మనం చూసాం, ఎయిర్పోర్ట్లో కనపడగానే వెంటనే వెళ్ళిపోయి కాళ్ళ మీద పడిపోయాడు. ఎందుకనంటే నరేంద్ర మోదీ గెలిచి ప్రధానమంత్రి అయిన తర్వాత తొలిసారిగా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి నరేంద్ర మోదీ రెండోసారి ప్రధాని అయిన తర్వాత రాష్ట్రానికి వచ్చిన తొలిసారి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయి వెంటనే కాళ్ళ మీద పడిపోయాడు. ఎందుకు? కేసులు అలాంటివి. పత్రికలు చూస్తున్నా, మీడియా చూస్తున్నా, ఎందుకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు అంటే తన మీద ఉన్న కేసులు అలాంటివి. ఎవరు చూస్తే నాకేంటి, నా కేసులు అలాంటివి. ఢిల్లీ ఎందుకు పరిగెడతాడు జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి? వివేక హత్య కేసు విషయంలో కానివ్వండి, తన కేసులు సుప్రీంకోర్టు హైకోర్టులో మూవ్ అవుతున్నప్పుడు కానివ్వండి, ఎందుకు పరిగెడతాడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ? ఎందుకు పరిగెడతాడు అంటే రాష్ట్రం కోసం కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం అంతకంటే కాదు, తన కేసులను కాపాడుకోవడం కోసం. అలా కానిదే ఈరోజు వివేక హత్య కేసు ఆగిపోయిందా? ఎలా ఆగింది వివేక హత్య కేసు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక పిరికి వ్యక్తి. తనను తాను కాపాడుకోవడం కోసం, బెయిల్ మీద బయట తిరగటం కోసం ఎవరి కాళ్ళ మీదైనా పడతాడు. నాడు ముఖేష్ అంబానీ నా తండ్రిని చంపాడని ఆరోపణ చేసి అదే ముఖేష్ అంబానీ వస్తే సాలువా కప్పాడు. అడిగిన వ్యక్తి పరిమళ నత్వానికి ఎంపీ సీట్ ఇచ్చాడు. మరి దీన్ని ఏమనాలి? నాడు ముఖేష్ అంబానీ మీద ఆరోపణలు చేసింది వాస్తవమా కాదా? రిలయన్స్ మీద దాడులు చేసింది వాస్తవమా కాదా? మీరు దాని వెనక కాంగ్రెస్ పార్టీ ముఖేష్ అంబానీ ఇద్దరు కలిసి చేశారని నువ్వు ఆరోపించావా లేదా? మరి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా నీ తండ్రి మరణం మీద ఎందుకు విచారణ వేయలా? నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనుమానాలు ఉన్నాయని చెప్పావు, కానీ గెలిచిన తర్వాత ఎందుకు ఒక విచారణ కమిటీ వేయలా? సో ఇలాంటి అనేక అనుమానాలు వస్తాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి sonia gandhi ని ఢీకొట్టాడు, కాంగ్రెస్ పార్టీని ఎదిరించాడు అంటే అది పూర్తిగా అబద్ధం. ఈరోజు ఏపీ పిసిసి అధ్యక్షురాలిగా ఉన్నటువంటి షర్మిల చెప్పినట్టుగా షర్మిల భర్త బ్రదర్ అనిల్తో కలిసి భారతీరెడ్డి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పెద్దల కాళ్ళ మీద పడి వేడుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి బయట ఉన్నాడు. ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి అసలు నైజం తెలియాలంటే ఈరోజు షర్మిల చెప్పిన మాటలు వాస్తవమో కాదో జగన్మోహన్ రెడ్డిని భారతీరెడ్డిని ప్రజలే అడగాలి.